దాదాపు తొమ్మిదేళ్ల తర్వాత మెగాస్టార్ chiranjeevi చేస్తున్న ఖైదీ నెంబర్ నూట యాభై సినిమా మరికొద్ది గంటల్లో థియేటర్లోకి రాబోతుంది. ఇప్పటికే భారీ అంచనాలు ఉన్న ఈ సినిమా కోసం అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించిన మొదటి మూడు రోజుల టికెట్స్ అయిపోయాయని టాక్. ఇక మొదటి షో చూడటానికి మెగా ఫ్యాన్స్ ఎంతైనా ఖర్చు పెట్టడానికి వెనకాడడం లేదని బెంగళూరులో జరిగిన ఓ సంఘటనే చెప్తుంది. బెంగళూరులోని ఓ థియేటర్లో ఖైదీ నెంబర్ నూట యాభై సినిమా చూసేందుకు మూడు టికెట్లను ముప్పై ఆరు లక్షలకు దక్కించుకొని అందరికీ షాక్ ఇచ్చాడు చిరు అభిమాని. ఈ వేలంలో వచ్చిన డబ్బును chiranjeevi పేరిట బెంగళూరులోని ఓ అనాథాశ్రమానికి విరాళంగా ఇవ్వాలని థియేటర్ యాజమాన్యం భావిస్తుందట. అంతేకాకుండా ఇటు స్పెషల్ షో టికెట్ ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయట. తెలుగు సినిమా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఖైదీకి భారీ స్పెషల్ షోలు ప్లాన్ చేస్తున్నారు. ఇక మామూలుగా ప్రీమియర్ షో టికెట్ల రేటు ఐదు వందల రూపాయల నుంచి పదిహేను వందల వరకు పలుకుతున్నాయి. ఇక బ్లాక్లో అయితే రెండు వేల ఐదు వందల వరకు పలుకుతున్నాయి. చాలా చోట్ల అర్ధరాత్రి ఒకటి నుంచే ప్రీమియర్లకు రంగం సిద్ధం అవుతుంది. ఇక ఈ సినిమాకి vvvinayak దర్శకత్వం వహించగా ramcharan నిర్మించారు.